స్వాతంత్ర్య సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని రాజకీయాల్లోకి లాగి వివాదాలు సృష్టించడం తగదని రాజకీయ నాయకులకు రెడ్డి సంఘం నాయకులు హెచ్చరించారు. అనంతపురం నగరం ఆర్ట్స్ కళాశాల సమీపంలో ఏర్పాటు చేసిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహాన్ని రెడ్డి సంఘం నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రెడ్డి సంఘం నాయకులు రాష్ట్ర అధ్యక్షుడు నరేష్ రెడ్డి, జిల్లా నాయకుడు రాజారెడ్డి మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహ ఆవిష్కరణను కొన్ని రాజకీయ పార్టీల నేతలు వివాదాస్పదం చేస్తున్నారని ఆరోపించారు. రాజకీయాలకు అతీతంగా రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేశామని, ఇందులోనికి రాజకీయాలు చొప్పించటం తగదని వారు స్పష్టం చేశారు. రాజకీయాలు ఏవైనా ఉంటే తమ తమ రాజకీయ పార్టీల్లో రాజకీయం చేసుకోవాలని, స్వాతంత్ర సమరయోధిని రాజకీయాల్లోకి లాగొద్దని విజ్ఞప్తి చేశారు.
ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘానికి సహకరించిన దాతలకు, అదేవిధంగా ప్రజాప్రతినిధులకు మరియు రాజకీయ నాయకులకు, మీడియా వారికి, అందరికీ కూడా, అనధికారులకు, అధికారులకు అందరికీ ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రెడ్ల ఐక్యత కోసం, హక్కుల కోసం ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం ఎప్పుడూ పోరాడుతుంది. ఇది పోరాటాల సంఘం, ఎక్కడా కూడా వెనుతరగదు అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై రెడ్డి.
విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేసినందుకు అనంతపూర్లో మేము చాలా సంతోషంగా ఉంది. అక్కడ ఏడో కర్నూలులోనే అక్కడ ఇక్కడ పెట్టారంటే అనంతపూర్లో పెట్టాలని చెప్పేసి మేము రెడ్డి బిడ్డలంతా అంతా కలుపుకొని దాతలు అంతా కలిసి అందరూ సహకరించినారు. మేము ఏర్పాటు చేసినాము. ఈ రోజు ఓపెన్ కూడా చేసినాము. కానీ దీన్ని మేము ఓపెన్ చేసుకుంటా అంటే మేము ఇంకా ఇగో ఒకసారి చూడండి, ఇంకా ఇక్కడ పనులు పూర్తి కాలేదు. ఇంకా పైన రేటింగ్ వేపియాలా. అదే ఏదో ముందు అనుకున్నాము అయిపోతుంది అని ఒక రోజు చేసుకోవాలని చెప్పేసి అనుకోండి. కానీ పని పూర్తి కాలేదు ఉద్దేశంతో మరి పోస్ట్ పోన్ చేసుకొని ఈ రోజు పెడదాము. దీన్ని రాజకీయం చేస్తా ఉంటే దీన్ని రాజకీయంగా వాడుకుంటున్నాము. రెడ్డి బిడ్డలు పెట్టుకుంటే పార్టీలకు అతీతంగా పెట్టుకున్నాము. కానీ దీన్ని రాజకీయం చేసుకుంటున్నారు అన్నమాట. వాళ్ళ లబ్ధి కోసము కొంతమంది రాజకీయం చేసుకుంటున్నారు. మేము దీనికి రాజకీయం సంబంధం లేదు. దయచేసి రెడ్డి బిడ్డలందరూ, రాజకీయ నాయకులందరూ దీన్ని విమర్శలకి ఎలాంటి తావీకోకుండా మాకు రెడ్డి బిడ్డలుగా మాకు ఫ్రీడమ్ ఇస్తే మా పని మేము చేసుకుంటామని వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటాము. కానీ మరి ఫిబ్రవరిలోనూ మరి ఇవన్నీ పూర్తి చేసుకొని మళ్ళీ భారీగా మేము మీటింగ్ పెట్టుకుంటామని చెప్పి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. దయచేసి రెడ్డి బిడ్డలందరూ సహకరించాలని, రెడ్డి బిడ్డలందరూ విమర్శ చేయకూడదని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. రాజకీయ లబ్ధి కోసం దీన్ని ఎలాంటి ఎవరు మాట్లాడకూడదని మేము చెప్పుకుంటున్నాం. రెడ్డి బిడ్డలుగా దీన్ని రాజకీయాన్ని వాడుకుంటున్నారు. ఏరే పని లేక వాళ్ళకి రాజకీయంగా వాడుకోవాల్సిన అవసరం ఏముంది? మేము ఫ్రీడమ్ ఫైటరు, మేము పెట్టుకుంటున్నాము. దీన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు. వాళ్ళు వేరే పనులు చేసుకోమని కానీ.